ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి శ్రేష్ఠ నామాన్న మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు మన వాక్య ధ్యానము గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో ఉన్న వాక్య భాగాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథం ఉన్నవారు తప్పక తీసి చూడండి, నేను చదువుతూ ఉన్నాను. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమితములు, అసూయలు, చూడండి, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి శరీర కార్యాలు అని దేవుడు తెలియపరిచాడు. వీటిని మనము ఇందులో ఉన్న స్వార్థాన్ని లేక చూడండి, ఇంకా మీకు బాగా అర్థమవ్వడం కొరకు చెప్తూ ఉన్నాను. చూడండి, అక్కడ రాయబడి ఉంది కదా, అవేమనగా చూడండి మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. ద్వేషములు. ఈరోజు మనం ద్వేషములు గురించిన కొన్ని విషయాలు మనము దైవ వాక్యపు వెలుగులో మనము తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. వాక్యము నీది, నేను నీ వాడను, నీ పక్షము నిలబడుతున్నాను. ఎవరైతే ఈ వాక్యం వినటానికి సిద్ధంగా ఉన్నారో, ఎవరికి ఈ మాటలు అవసరమో వారితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాను. వారిని సరిదిద్దమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యమును ఆశీర్వదించి ఈ వాక్యములో నుంచి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి కాలాల్లో మనం గమనిస్తే మనల్ని ప్రేమించేవారి కంటే ద్వేషించేవారే ఎక్కువైపోతూ ఉన్నారు. లోక పరిస్థితులు చూసినప్పుడు ఒకంత ఆందోళన, ఒకంత బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మనుషులందరినీ ప్రేమించుట కొరకు, మనుషులందరికీ రక్షణ ఇవ్వట కొరకు, మనుషులందరినీ పాపపు యూబులో నుంచి రక్షించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమన్న వాక్యాన్ని ఆయన ప్రకటిస్తూ వచ్చాడు. ఇదిగో మీరు మారు మనస్సు పొంది రక్షణ పొందండి అని దేవుడు తెలియపరిచాడు. ఎందరైతే ఆయన నా కొరకు ప్రాణం పెట్టి నా కొరకు ఆఖరి రక్తబొట్టు వరకు కార్చాడని విశ్వసిస్తారో, నమ్మి విశ్వసించిన వారు రక్షించబడతారని దేవుని వాక్యం చెబుతూ ఉంది. దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని కూడా మన కొరకు దారబోశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు నేటి కాలాల్లో ప్రేమించేవారి కంటే ద్వేషించేవారే ఎక్కువైపోయారు. నేటి కాలంలో క్రైస్తవుల మీదకి లేక దేవుని నమ్మి విశ్వసించిన వారి మీదకి అనేక చూడండి దౌర్జన్యంగా అక్రమంగా దాడులు చేస్తూ ఉన్నారు. నేటి కాలంలో మనం వింటూ వస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు వారిని ఎవరైతే ద్వేషిస్తూ క్రైస్తవుల మీద అనేక హింసలకు చూడండి తెగబడుతూ ఉన్నారో, దేవుని బిడ్డలారా అనేక విధాలుగా హింసలకు గురి చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇట్టి విషయాలు వింటున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, క్రైస్తవ్యం ప్రేమతత్వాన్ని ఇతరులను సన్మార్గంలో పెట్టడానికి సరి అయిన మార్గాన్ని ఉపదేశించడమే క్రైస్తవ్యం కదా. ఇతరులను అవలక్షణముల నుండి వారిని సరి అయిన రీతిలో నడిపించడమే క్రైస్తవ్యం కదా అని ఆలోచన చేసి, మరి ఇంత మేలు చేస్తున్న క్రైస్తవ్యం, ఇంత మేలు చేస్తున్న దేవుని బిడ్డలు, ఇంత మేలు చేస్తున్న ఈ దేశంలో మొట్టమొదట స్కూల్ కట్టించింది ఒక క్రైస్తవుడు. అండ్ స్త్రీలు కూడా చదువుకోవాలని చెప్పి ఒక స్కూలు ఏర్పాటు చేసింది ఒక క్రైస్తవుడు. ఒక కాలేజీ కట్టించింది క్రైస్తవుడు. అండ్ పేదవారిని నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించన్న మాటను పట్టుకుని తనకున్నదంతా పేదలకు పంచిపెట్టిన వారు క్రైస్తవులు. అనేక ఉచితంగా వైద్యం చేయిస్తూ అనేక హాస్పిటల్, అనేక మిషనరీ స్కూల్స్ స్థాపించిన వారు క్రైస్తవులు. ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని వారు మేలే చేశారు తప్ప ఎక్కడా ఈ దేశానికి కీడు తలపెట్టలేదు కదా. ఇతరులకు ఎవరికి వాళ్ళు హాని కల్పించలేదు కదా. ఇబ్బందుల్లో ఉన్న వారిని ఆదుకున్నారు.
వ్యాధుల్లో ఉన్న వారికి వైద్యం చేశారు. చదువు లేని వారికి చదువును వారికి ఉచితంగా ఇచ్చారు. ఇన్ని మంచి పనులు చేసినా క్రైస్తవులే ద్వేషిస్తున్నారు నేటి కాలంలో. క్రైస్తవుల్నే అండ్ హింసలకు, క్రైస్తవుల మీద హింసలకు తెగబడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇది సమాజంలోనే కాదు, చాలామంది జీవితాల్లో ప్రేమించడం మర్చిపోయి ప్రేమను విడిచిపెట్టి ద్వేషాన్ని పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. ఉదాహరణకు కొన్ని కుటుంబాల్లో భార్యను ప్రేమించు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. కానీ కొందరు భార్యను ద్వేషిస్తూ ఉన్నారు, భార్యను హింసలు పెడుతూ ఉన్నారు. అయ్యా, నీ గురించి చెప్తున్నాడు దేవుడు. భార్యను అనరాని మాటలంటున్నారు, భార్యను హీనంగా ఎంచుతూ ఉన్నారు, అనేక ఇబ్బందులు పెడుతూ వారు సంతోషిస్తున్న వారుగా ఉన్నారు కొంతమంది. ఎంత భయంకరమైన పరిస్థితులు. భార్య కాదండి, కొంతమంది భర్తను కూడా ద్వేషించే వాళ్ళు ఉన్నారు. భర్తను ప్రేమించడం మానేసి, భర్తకు లోబడటం మానేసి, భర్త మీద ద్వేషాన్ని పెంచుకుంటూ, భర్త మీద చూడండి అనేక నిందలు వేస్తూ, లేనివి కూడా కల్పిస్తూ, భర్తను అనేక మంది మధ్యలో ఆయన గౌరవాన్ని తీసివేస్తూ ఈ రోజున ద్వేషాన్ని పెంచుకుంటున్న అమ్మా, దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు కొంతమంది పిల్లలు, అలాంటి పిల్లలు కూడా తల్లిదండ్రుల మీద ప్రేమను చూపించకుండా, అయ్యో నా కొరకే కదా ఇదంతా చేసింది, నా మామేలు కొరకే కదా ఇంత కష్టపడుతుంది, మేం పైకి రావడం కొరకే కదా వారు తినకుండా వారు దాచుకోకుండా మా కొరకు వెచ్చిస్తున్నారు కదా అని ఆలోచన లేకుండా తల్లిదండ్రులను కూడా ద్వేషించే వాళ్ళు ఉన్నారు. చూడండి, కొంతమంది తల్లిదండ్రులు కొట్టే ప్రబుద్ధులు కూడా నేటి కాలంలో కనబడుతూ ఉన్నారు. అండి, తల్లిదండ్రులు కూడా ద్వేషిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి నేను అంటాను, వీళ్ళందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఇట్టి ద్వేషాన్ని నింపుకుని బ్రతుకుతున్నావు, ప్రతి వారిని ద్వేషిస్తున్నావు, ప్రతి వారిని నీవు ద్వేషిస్తూ నీవే కరెక్ట్ అని నువ్వు బ్రతుకుతున్నావు. అయితే దేవుడు అంటున్నాడు, అయ్యా ముందు వాళ్ళ కాదు సరిదిద్దబడేది, ముందు నీవు సరిదిద్దబడాలని దేవుడు వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ద్వేషించడం ద్వారా నీవు మేలు పొందుకోలేవు. ద్వేషించడం ద్వారా నీవు నీ మనశ్శాంతిని కోల్పోతావు, నీ ప్రశాంతతను కోల్పోతావు, నెమ్మదిని కోల్పోతావు, ఆరోగ్యాన్ని కోల్పోతావు. దేవుని బిడ్డలారా, నిజమండి, ద్వేషించటం మానేయాలి, ప్రేమించడం నేర్చుకోవాలి. దేవుని బిడ్డలారా, నేను వీళ్ళందరికీ, ద్వేషించే వాళ్ళందరికీ, నీ భార్యను ద్వేషిస్తున్నావు కదయ్యా, నీకు దేవుడు మాట చెప్పమంటున్నాడు నన్ను. నీ భర్తను ద్వేషిస్తున్నావు కదా, భర్త ఎడల గౌరవం చూపకుండా, భర్తకు లోబడకుండా బయట వాళ్ళు ఎక్కువ గౌరవిస్తున్నావు, ఇంట్లో ఉన్న భర్తనేమో లోబడవు, ఆయన మాటకు విధేయత చూపవు, కానీ బయట వారికి మాత్రం చాలా గౌరవం చూపిస్తావు. ఇది సరైందేనా? ఇటువంటి వారికి దేవుడు మాట చెప్పమంటున్నాడు నన్ను. పిల్లలారా, యవనస్తులారా, తల్లిదండ్రులు ద్వేషిస్తున్న వారులారా, వాళ్ళు చేస్తున్న కష్టాన్ని గుర్తించలేని వారులారా, దేవుడు మీతో కూడా ఒక మాట చెప్పమంటున్నాడు ఈరోజు. ఏమిటో తెలుసా? అయ్యా, అమ్మా, మీ అందరికీ తెలియపరిచే మాట ఏమిటంటే, నేను అంటాను, మీకు ఏదైనా బలహీనత వచ్చిందనుకోండి, మీది ఏదైనా లేవలేని పరిస్థితి వచ్చిందనుకోండి, మీరు జబ్బు పడ్డారనుకోండి, వ్యాధిగ్రస్తులయ్యారనుకోండి, ఆ సమయంలో మీ పక్షాన మీకు సహాయం చేసేది కానీ, మీకు పరిచర్య చేసేది కానీ, మీరు అందులోంచి బయటికి, ఆ రోగము నుండి బయటికి రావడానికి కానీ మీకు సహాయపడేది కానీ, అది మీ ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ? ఎవరు సహాయం చేస్తారు నీకు? ఇప్పుడు నువ్వు ద్వేషిస్తున్నావు కదా నీ భార్యను, మరి నీకు జబ్బు వచ్చినప్పుడు, మరి ద్వేషిస్తున్నప్పుడు ఆమె చేసే పరిచర్యను నువ్వు ఎందుకు ఆహ్వానిస్తున్నావు? నువ్వు ద్వేషిస్తున్నా నీ భార్య నీకు రోగం వచ్చినప్పుడు, నువ్వు లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, నువ్వు దిగులుతో ఉన్నప్పుడు ఆమె నిన్ను ఆదరిస్తుంది, ఆమె నిన్ను ధైర్యపరుస్తుంది, ఆమె నీకు పరిచర్య చేస్తుంది. దేవుని బిడ్డలారా, బయటి వారు ఎప్పుడూ ప్రేమ చూపించినట్లు కనబడతారు, కానీ ప్రేమ చూపించరు. పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళెవ్వరు మన పక్షాన నిలబడరు. నిలబడేది నీ దేవుడు ఒక్కడే, రెండవదిగా నీ కుటుంబస్తులు ఒక్కళ్ళే. అమ్మా, నీ సమస్య నీకు బలహీనత వచ్చినప్పుడు నీ పక్షాన నిలబడింది నీ భర్తే. నువ్వు బాగుండాలని తపించేది నీ భర్తే. అయ్యా యవనస్తులారా, మీరు ఇబ్బందుల్లోనో నష్టాల్లోనో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మరలా మీరు వాటన్నిటి నుంచి బయటికి రావాలని, నువ్వు ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, నీ జీవితాన్ని మార్చుకోవాలని ఆకాంక్షించి వారికి ఉన్నదంతా నీకు ఇచ్చేవాళ్ళు నీ తల్లిదండ్రులే.
అని గుర్తిస్తున్నావా? అని తెలుసుకోమంటున్నావా? ఇవన్నీ ఆలోచించమండి. మనకు ఒకటే ఆలోచన ఉంటుంది చాలామందికి, ద్వేషించడమే, ద్వేషించడమే. కానీ యేసు ప్రభు ద్వేషించమని చెప్పలేదు కదా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు కదా. పొరుగు వారినే ప్రేమించమన్నాడు. బయట వాళ్ళని కూడా నిన్ను వలె ప్రేమించమని దేవుడు చెప్పాడు. నీ ఇంట్లో వాళ్ళనే నువ్వు ప్రేమించట్లేదు, నీ ఇంట్లో వాళ్ళ పట్లే నీ గౌరవం లేదు, నీ క్షేమాన్ని కోరేవారి పట్లే నీకు గౌరవము, ప్రేమ, అనురాగము లేదు. మరలా నేను దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్తున్నావే, ఏమండి నీ వల్ల దేవుని నామానికి మహిమ వస్తుందంటావా? ఏమండి నీ వల్ల దేవుడి నామము మహిమపరచబడుతుంది అంటారా? ఒక నిమిషం ఆలోచించండి. దేవుని బిడ్డల మీద అనవచ్చు, కొంతమంది నాకు తెలియపరుస్తూ ఉంటారు, ఏమండి మేము ఎంత ప్రేమ చూపిస్తున్నా మరి ఇతరులు మమ్మల్ని ద్వేషిస్తున్నారు కదా, మరి మేము ద్వేషించకుండా ఎలా ఉండాలి? ఇతరులు మమ్మల్ని మాట్లాడుతున్నారు కదా, ఇతరులు మేము చేయని నేరములు మా మీద మోపుతున్నారు కదా, ఇతరులు మమ్మల్ని అపహాస్యం చేస్తున్నారు కదా, హేళన చేస్తున్నారు కదా, గేలి చేస్తున్నారు కదా, ఇతరులు మమ్మల్ని అనేక విధాలుగా మా మీద ద్వేషాన్ని వెళ్ళగ్రొక్కుతున్నారు కదా, మేము ఎలా ఉండాలండి అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వారికి కూడా నేను వాక్యములో ఆధారం చేసుకుని మీకు జవాబు చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, నిజమండి, దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియపరిచింది. మన పక్షాన వ్యాజ్యమాడువాడు ఆయనట. దేవునికి స్తోత్రం. మీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని దేవుడు చెప్పాడు కదా. మనం ద్వేషించే వారిని మనము ద్వేషించడం కాకుండా మనం ద్వేషించే వారిని, మనకు హాని చేసేవాళ్ళని, మన మీద లేనిపోని అపనిందలు వేసేవారిని దేవునికి అప్పగిద్దాం. దేవుని సన్నిధిలో ఆయన చేతికి అప్పగిద్దాం. ప్రభువా, నీవే న్యాయము తీర్చు, నీవే వారికి గుణపాఠము నేర్పు. దేవునికి అప్పగిద్దామండి. దేవుడు అదే చెప్తున్నాడు కదా, యాజ్యమాడు వాడు నేను, యుద్ధము యెహోవాది, నాది యుద్ధం అని చెప్తూ ఉన్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, మరి ద్వేషించే వారి పట్ల వారు ద్వేషిస్తున్నారని నువ్వు ఎందుకు ఆందోళన పడిపోతున్నావు? ఎందుకు దిగులు పడిపోతున్నావు? నన్ను అందరూ ద్వేషిస్తున్నారండి. అంటే నిన్నే కాదు, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కూడా ద్వేషించిన వారు ఉన్నారు తెలుసా? ఆయన్ని దెయ్యములు పట్టిన వాడు అన్నారు, దెయ్యములకు అధిపతి అన్నారు, ఆయన్ని పిచ్చోడు అన్నారు, మనుషుల్లో అల్లరి రేపడానికి వచ్చాడన్నారు ఆయన్ని. అనేక అనేక వారు ఆయన్ని కూడా ద్వేషించారు. ఇన్ని ముఖం మీదే యేసు ప్రభు ఎదురుగానే ఇన్ని సిలువేయమని వారు కేకలు వేశారు, వాళ్ళందరూ ద్వేషించారు. అయితే దేవుడు ఏం చేశాడండి? యేసు ప్రభు, యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం చేశాడండి?
దేవుడికి అప్పగించాడు. ప్రభువా, మీరేం చేయొచ్చు వీరెరుగురు గనక వీరిని క్షమించమని దేవుడు మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ద్వేషించడం వల్ల మనము దేవునికి దూరం అయిపోతాం. దేవుని బిడ్డలారా, మనల్ని ద్వేషించే వాళ్ళని దేవునికి అప్పగించడం ద్వారా ఎంతమంది ద్వేషించినా మనం మనశ్శాంతితో బ్రతకగలం. మనము దేవుని యందు విశ్వాసముతో దేవునిలో నిలబడి ముందుకు సాగగలమండి. ఎంతమంది మనల్ని ద్వేషించారు, ఎన్ని రకాలుగా అన్నా. ఒక క్రీడాకారుడు ఈ విధంగా బాధపడ్డాడు. ఆయన ఫుట్బాల్ అంటే చాలా ఇష్టమంట. దానిలో ఏదైనా ఒక స్థాయిలోకి వెళ్ళాలని చాలా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అనుకున్న గోల్ రీచ్ అవ్వలేకపోతున్నాడు. ఎప్పుడు ఓడిపోతున్నాడు, ఎప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉన్నాడు. తను అనుకున్నట్లుగా తను ఆడలేకపోతున్నాడు. వాళ్ళందరూ తన స్నేహితులు అన్నారట, ఒరే నీ వల్ల కాదు ఇది, నువ్వు చేయలేవు అని స్నేహితులు ఆయన అపహసించారట, హేళన చేశారట, గేలి చేశారట. నీ వల్ల ఏది కాదు, ఈ ఫుట్బాల్ నీ వల్ల నువ్వు ఆడలేవు. ఆఖరికి ఆ నేర్పిస్తున్న కోచ్ కూడా ఎన్నోసార్లు నువ్వు పనికిరావు అన్నాడట. నువ్వు పనికిరావు, ఈ ఆటకు నువ్వు పనికిరావు అన్నాడట. తల్లిదండ్రులు కూడా అన్నారట, దీని మీద నువ్వు ఆశ పెట్టుకోకు, వేరేది ప్రయత్నం చేయి అన్నారట. అందరూ ఆ నిరుత్సాహపరిచే మాటలు, వాళ్ళు ద్వేషించే మాటలు అందరూ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎందరు మాట్లాడినా ఆయన దేవుని యందు విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని యందు గొప్ప నిరీక్షణ కలిగిన వాడుగా ఉన్నాడు. ఎవరి మాటలు బట్టి కృంగిపోలేదు, వాటిని బట్టి ఇంకనూ ధైర్యం తెచ్చుకుని దేవుని బట్టి, దేవుని వాక్యమును బట్టి తాను ధైర్యము తెచ్చుకుని ఆడడం ప్రారంభించాడు. ఈరోజండి ప్రపంచ స్థాయిలో ఫుట్బాల్ ప్లేయర్స్ పేర్లు చెప్పమంటే, ఒక 5 మంది పేర్లు చెప్పమంటే తప్పకుండా 5గురులో ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, అంత గొప్పగా దేవుడు ఆయన స్థితిని మార్చేశాడండి. దేవుని బిడ్డలారా, ద్వేషిస్తున్న వారిని చూసి నువ్వు మచ్చరపడినప్పుడు, నువ్వు ఆందోళన పడినప్పుడు నువ్వు అక్కడే ఉండిపోగలవు. అక్కడే దిగులుతో, బెంగతో నీవు కృంగిపోగలవు. కానీ దేవుని వైపు చూడు. దేవుని బిడ్డలారా, ఈరోజు చెప్తున్నాడు దేవుడు, నిన్ను ద్వేషిస్తున్నారమ్మా, నా దేవుడు చూశాడు, అన్యాయంగానే ద్వేషిస్తున్నారు నిన్ను, అన్యాయంగానే మాట్లాడుతున్నారు. అయితే నువ్వు దేవునికి అప్పగించి దేవుని చేతికి వారిని అప్పగించు దేవుని సన్నిధిలో. ప్రభువా, నన్ను అన్యాయంగా యుద్ధం ఆయన చేస్తాడు, వేద్యం ఆయన ఆడతాడు. దేవుని బిడ్డలారా, నువ్వు మనశ్శాంతిగా ఉండు. రెండోదిగా నువ్వు ద్వేషించొద్దు ఎవరిని. ఇది కష్టమే అండి. ఈ వాక్యం చెప్తున్న నా జీవితంలో కూడా ఎందరో నమ్మిన వాళ్ళు మోసం చేశారు నన్ను. అది తలుసుకున్నప్పుడు నేను ఏడవకుండా ఉండలేను, నేను బాధపడకుండా ఉండలేను. నిజమే, బాధ కలుగుతుంది. ఎందుకంటే నమ్మిన వారే పైకి తీసుకొస్తారన్న వారే, నాకు ఆపదలో నా పక్షాన్ని నిలబడతా అన్న వాళ్ళే నన్ను నట్టేటను వదిలేశారు. అలాంటి పరిస్థితి నా జీవితంలో ఉన్నాయి. అయితే వారిని ద్వేషించడం కంటే వారితో ప్రేమతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వారితో ప్రేమతో నేను పైకి మీకు వాళ్ళకు వందనాలు చెప్పి లోపల ప్రేమ లేనట్టుగా నేను నటించలేను. వారు నన్ను పిలిచిన చోటికి, నన్ను ద్వేషినాక నన్ను ఇబ్బందులు కొలిమిలో వదిలేసిన వారు నన్ను పిలిచినప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళతో కలిసి భోజనం చేశాను, వాళ్ళతో మాట్లాడాను. కొన్నిసార్లు నా తప్పు లేదని నాకు తెలిసినా దేవుని బట్టి తగ్గి వారిని నేనే క్షమించమని అడిగాను. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఇది ఎందుకు అంటే దేవుని బట్టి, హల్లెలూయా, దేవుని ప్రేమను కలిగి ఉన్నవారుగా మనం చేయవలసింది ఇది. మనం ద్వేషించేవారం కాదు, ప్రేమించేవారమే. మనము జీవితం అంతా ఇతరులకు ప్రేమ పంచిపెట్టేవాళ్ళమే మనం. చూడండి, ఒక వాక్యాన్ని మీ ముందు తీసుకొస్తాను, చూద్దాం. ఒక మాట మనం చూద్దాం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 15వ వచనం మనం తీసి చూద్దాం. ఆమోసు గ్రంథం 5:15 వచనం. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఒకవేళ సరిపోద్ది ఈ మాట. చూడండి, ఇక్కడ రాయబడి ఉంది కదా, కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. దేన్ని? కీడును ద్వేషించండి. కానీ చూడండి, ఇక్కడ రాయబడి ఉంది కదా, మేలును ప్రేమించండి. మనం ప్రేమించేవారుగా ఉండాలి. దేవుడు కోరుతున్నాడు, మమ్మల్ని ప్రేమించేవారుగా ఉండాలని కోరుతున్నాడు. కానీ మనం ఎలా ఉంటున్నాం తెలుసా? ఒకరిని ప్రేమిస్తున్నాం, ఒకరిని ద్వేషిస్తున్నాం. బైబిల్లో చెప్పబడినట్లుగా ఒకే దాసుడు ఇద్దరు యజమానులకి, చూడండి, ఇద్దరు యజమానుల దగ్గర వాడు ఇద్దరికి న్యాయం చేయలేడు. ఉంటే ఒక యజమానుడికి న్యాయం చేయగలడు, ఇంకో యజమానుడికి న్యాయం చేయలేడు. ఒకస్తుడు ఒక ఆయనకి నమ్మకంగా ఉండగలడు, ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండటం కుదరదు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఓ పక్కన ద్వేషిస్తూ ఓ పక్కన ప్రేమిస్తూ ఉండకూడదు. మనం ప్రేమించేవారుగానే, ఇతరులకు ప్రేమను పంచిపెట్టేవారుగానే మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, మనము ఎలా ఉంటున్నాం? మనం ప్రేమ కలిగి ఉన్నవారుగా ఉన్నామా, ద్వేషించేవారుగా ఉన్నామా? ఈ ద్వేషమే చూడండి, ఈ ద్వేషము దాని వికృతమైన రూపాన్ని ఒకటి కలిగి ఉంటుంది. ఏమిటి ఈ ద్వేషం ద్వారా అంటే, మనము ఇతరులకు హాని చేయటానికి ప్రయత్నం చేస్తాం. ఈ ద్వేషాన్ని పెంచుకుంటా పోయి ఒకరి మీద ద్వేషాన్ని పెంచుకుంటా పోతే వాళ్ళ హాని చేయడానికి చూస్తాం, వాళ్ళకి అపాయాన్ని తలపెడతాం, వాళ్ళ నాశనాన్ని కోరతాం, వాళ్ళు పతనమైపోవాలని ఆకాంక్షిస్తాం. ఇది ద్వేషం వల్ల చూడండి వచ్చే పరిణామ స్థితి. చూడండి, ఈ ద్వేషం వల్ల వచ్చే ఈ భయంకరమైన హృదయంలోకి చొరబడే పరిస్థితి ఇది. ఈ ద్వేషాన్ని పెంచుకుని కక్షలు కార్పణ్యాలు పెంచుకుని ఇతరుల హాని చేస్తూ, అంటాను హాని చేస్తే హాని చేయడమే కాదు, ఒకరోజు నువ్వు చేసిన హాని వల్ల ఒకరోజు నీవు నేరస్తుడిగా నిలవబడవలసిన పరిస్థితి వస్తుంది. నీవు ఒక రోజున శిక్షార్హుడుగా మారిపోతావు. ఆ రోజు ఎందుకు చేశానా, ఎందుకు ఇంత ద్వేషాన్ని పెంచుకున్నానా, ఎందుకు ఇట్టి కార్యాలకు నేను తలపెట్టానా అని నువ్వు బాధపడతావు. కానీ అంటాను, ఆ రోజు నిన్ను కాపాడేవాడు ఉండడు. అందుకనే ద్వేషించకూడదు. ద్వేషము మనల్ని పురుగొలుపుతుందండి. వారిని హాని చేయుట కొరకు, వారిని నాశనం చేయుట కొరకు మన పురుగొలుపుతుంది ద్వేషము. ద్వేషాన్ని విడిచిపెట్టండి. దేవుడు మన పట్ల ద్వేషాన్ని కలిగి ఉన్నాడా, ప్రేమను కలిగి ఉన్నాడా? అవునండి, ఆయన ప్రేమనే కలిగి ఉన్నాడు కదా. ఆయన మన కొరకు ప్రేమని చూపించాడు కదా. ఆయన మన కొరకు పరమును విడిచి ఈ లోకానికి దిగి వచ్చాడు కదా.
అందరికీ మేలే కదా చేశాడు ఆయన, ప్రేమిస్తూనే కదా ఈ లోకంలో ఆయన నడిచాడు. ఆయన ఒక మాదిరిని మనకు చూపించాడు కదా. ఆ మాదిరిని జీవితాన్ని కలిగి మనం జీవించమని దేవుడు తెలియపరిచాడు కదా. మరి ఇంకా ఎందుకు నువ్వు ద్వేషంతో నిండిపోయావు? నీ బ్రతుకనే కుండలో ద్వేషం నిండిపోయింది. నిండారుగా నీ జీవితంలో ద్వేషాన్ని నింపుకుని బ్రతుకుతున్నావేమో, ఇతరుల మీద కక్షలు పెంచుకుని బ్రతుకుతున్నావేమో, దానివల్ల నీకే హాని కలుగుతుందని దేవుడు తెలియపరుస్తున్నాడు. వాటిని విడిచిపెట్టు. విడిచిపెట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడు, ద్వేషించుకొద్దు, ప్రేమించు. ఇది చెప్పడమే కాదు, మన జీవితంలో చేసి చూపించాలి. వినటమే కాదు, వినేసి విడిచిపెట్టడం కాదు, ఇది నీవు అనుసరించవలసిన మాట, నీ జీవితంలోనికి తీసుకోవలసిన మాట ఇది. ఇది నీ జీవితానికి అవసరమైన మాట అని దేవుడు తెలియపరుస్తున్నాడు. సరిదిద్దుకో నీ జీవితాన్ని, చక్కదిద్దుకో. ద్వేషించడం మానే, ప్రేమించడం ప్రారంభించు. దేవుడు ప్రేమతోనూ ఆశీర్వాదముతోనూ దీవెనతోనూ దేవుడు నిన్ను నింపి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామండి. కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, నువ్వు మమ్మల్ని ప్రేమించావు. ప్రభువా, మేము ప్రేమకు అర్హులం కాకపోయినా నువ్వు మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఈ లోకమునకు వచ్చి మా కొరకు శ్రమలు అనుభవించి మా కొరకు రక్షణ ఇచ్చావు నాయన. నాయన, మీ బిడ్డలుగా ప్రభా, నీ రక్తము చేత కడగబడిన వారుగా మేము కూడా ప్రేమనే పంచడానికి, ప్రేమనే విత్తనమునే విత్తడానికి ప్రభు మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యముని ఎవరైతే నాతో కలిసి కళ్ళు మూసి ప్రార్థిస్తున్నారో వారిలో ద్వేషాలు తీసివేయండి, వారిలో ప్రేమని మొక్కను నాటండి నాయన. అది చిగుర్చినట్లు, అది ఫలించినట్లు, ఆ ప్రేమ మహావృక్షముగా వారి జీవితంలో ఎదిగినట్లు నీ కృప చూపమని, నీ సహాయం అనుగ్రహించి మేలు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. ఈ వాక్యము మీకు మిమ్మల్ని బలపరిచేదిగా, మిమ్మల్ని సరిదిద్దేదిగా ఉంటే తప్పకుండా మీ ప్రయాస అనుకోకుండా ఒక్కసారి మాకు ఫోన్ కాల్ చేసి మీరు తెలియపరచడం ద్వారా మేము ఇంకా ప్రోత్సహించబడి ఇంకా ఈ పరిచర్యను ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి మేము ప్రోత్సహించబడతాం. మీకు ఏ ప్రార్థన అవసరత ఉన్నా, మీరు ఏ సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, వ్యాధుల్లో ఉన్నా మీ కొరకు మేము నమ్మకంగా ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మాకు ఫోన్ చేయండి, మీ అవసరాలు తెలియపరచండి. ఇప్పటికే చాలామంది ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళ కొరకు మేము ప్రార్థిస్తున్నాం, దేవుని సన్నిధిలో అడుగుతున్నాం. మీ ప్రతి అవసరత నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి నడిపించాలి మా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.